ప్రతి ఇంటిలో మహిళలు బలంగా ఉంటే సమాజం దృఢంగా ఉంటుందంటున్నారు తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు తెదేపా నాయకులు CC హరిదాస్. సత్యసాయి జిల్లా సోమందేపల్లి ప్రభుత్వోన్నత పాఠశాలలో మంగళవారం స్వస్తి నారీ శక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం చేపట్టారు ప్రభుత్వ వైద్యులు ఓంకార్. సోమందేపల్లి మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన CC హరిదాస్ మాట్లాడుతూ సమాజంలో ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన ఉండాలని, పేద ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వాలు, వైద్య సిబ్బంది మంచి వైద్యం అందేలా కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలపై జాగ్రత్త వహించాలి అని, ఆడపిల్లకు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చే వరకు వివాహాలు చేయకూడదని తెలియక చాలా మంది ఆడపిల్లలకు బాల్య వివాహాలు చేస్తున్నారని, అలా చేయడం వల్ల ఆడపిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని తెలిపారు CC హరిదాస్. ప్రభుత్వ ఆసుపత్రిలో అందించే వైద్యం ఎంత బాగుందని, ప్రతి ఒక్క మహిళ ఈ ఉచిత వైద్య శిబిరాలను వినియోగించుకోవాలి అని, ప్రతి ఒక్కరు తమ ఆరోగ్యాలపై జాగ్రత్తగా ఉండాలన్నారు CC హరిదాస్.
ఎవరితోన్నా ఎవరితోన్నా పట్టుకోవాలా?
కాలేదు మీ పని.
ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా నారి శక్తివంతమైన కుటుంబం అనే ప్రోగ్రాంని ఏర్పాటు చేసినారు. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆరోగ్యవంతమైన మహిళ, సాధికారక కలిగిన కుటుంబం ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా మహిళలు ఎంత ఆరోగ్యవంతంగా ఉంటే ఆ కుటుంబం అంత పైకి వస్తుంది,
మాట్లాడదండి.
ఆ కుటుంబం కానీ బాగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మన సార్ చెప్పినట్లు మీరు కూడా మీ అమ్మాయిలకి ఇరవై ఒక్క సంవత్సరం నిండిన తర్వాతే పెళ్లి చేయాలని, అలాగే వృద్ధులైతేనేమి వాళ్ళు బీపీ, షుగర్ దీంతో చాలా ఇబ్బంది పడుతున్నారు, బయటికి పోయి చూపించుకునే పరిస్థితి లేక అలాగే ఉంటున్నారు. కాబట్టి ఈరోజు మన సోమందేపల్లి గ్రామంలో మన గవర్నమెంట్ ఆసుపత్రి నందు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్నారు. కాబట్టి ప్రతి మహిళ అయితేనేమి, ప్రతి పురుషులు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఇటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినట్టే కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.